చీట్ల పండగ సాంఘిక కవిత. ఆ బండెక్కితే రోజుకింత కూలంట, ఓ నెలపాటు రోజు పనేనంట. ఈ బండెక్కితే బీరు బిర్యానీ కూడంట, ఏది మెరుగంతవు ఏది బరువంతవు. ఎంత సుఖం ఈ పనిలేని పని, ఎంత మజా ఈ బేవార్సు బతుకు. జెండాతో పనేంటి, రంగుతో పనేంటి, ఏది బరువు ఏది రుచి. ఆడు ఎటుపోతే మనకేంటి, ఏం చేస్తే మనకెందుకు, ఏ ఎండకా గొడుగు పట్టితే మనకేంటి, ఎన్ని రంగులు మారితే మనకెందుకు. ఈడైతేనేంటి ఆడైతేనేంటి, ఒక్కసారి మీట నొక్కితే మళ్ళీ ఐదేళ్లు గాయబు. ఈ చీట్ల పండగ మనకోసమే మళ్ళీ మళ్ళీ వస్తే ఎంత సుఖం. పనితో పని లేదు, రంగుతో పని లేనే లేదు. కాస్త బాధ్యత నేర్చుకోండిరా మందుబాబులు.